Chithrasaala, ఇది మన చలన చిత్రాల పాఠశాల.
అనగనగా ఒక పంది, ఒక నక్క ఉండేవి. అవి రెండు స్నేహితులు. ప్రతిరోజు ఒక చోట కలుసుకొని కులాసాగా కబుర్లు చెప్పుకునేవి.
పంది బావా, నువ్వేమి తింటావు? నువ్వు మాట్లాడుతుంటే తీయని వాసన వస్తుంది.
ఏముంది నక్క బావా, రాజుగారి చెరుకు తోటలో దొంగతనంగా చెరుకులు తింటాను. మరి నువ్వేమి తింటావు?
ఏం బావా, నా నోరు కూడా మంచి వాసన వస్తుందా?
చండాలమైన వాసన వస్తుంది.
అది బావా, పంట పొలాలలో ఉండే పీతలను తింటాను.
నీకు ఎలా దొరుకుతాయి ఆ పీతలు?
ఏముంది బావా, పీత కన్నంలో నా కుచ్చుతోక పెడతాను. కన్నంలో ఉండే పీత నా తోకను చటుక్కున పట్టుకుంటుంది. నేను లటుక్కున లాగేసి పీతను గుటుక్కున మింగేస్తా.
ఇంకా ఆపు నీ లటుక్కు గుటుక్కు, నేను వెళతాను.
పంది బావా, నన్ను కూడా చెరుకు తోటకు తీసుకెళ్ళవా?
అయితే నాతో రా, చెరుకులు తిందాం. మరి నువ్వు అక్కడ శబ్దం చెయ్యకూడదు.
అయ్యో, నీ మీద ఒట్టు బావా, అస్సలు శబ్దం చెయ్యను.
పంది నక్క కలిసి రాజుగారి చెరుకు తోటకు వెళతాయి. పంది చక్కగా చెరుకు గడలు తింటుంది. నక్కకు చెరుకు తినడం చేతకాక,
వీడేమో పందిలా తింటున్నాడు, నాకేమో తినడం చేత కావట్లేదు. వీడి పని చెబుతానుండు.
ఒరేయ్, తోటలో నక్కలు పడ్డాయి, తరవండ్రా.
నక్క పంది రెండూ అక్కడి నుండి పారిపోతాయి. దారిలో వాటికి ఒక రోలు రోకలి కనిపిస్తాయి.
పంది బావా, ఆ రోలు నీ మడకి కట్టుకో, ఈ రోకలి నేను కట్టుకుంటాను. ఇద్దరం పట్టుకుపోదాం.
ఎందుకు నక్క బావా ఇవి మనకి?
నిన్ను మా ఇంటికి తీసుకువెళ్ళి పిండి వంటలు పెడదామనుకుంటున్నా. మరి పిండి దంచడానికి రోలు ఉండాలి కదా, అందుకు.
పంది నక్క రెండూ మెడకు రోలు రోకలి కట్టుకుని పరిగెడతాయి. దారిలో ఒక కాలువ అడ్డు వస్తుంది. నక్క రోకలితో చెంగున దూకేస్తుంది.
పంది బావా రా, దూకడం చాలా సులువు, దూకే.
పంది మెడలో రోలు కట్టుకోవడం వల్ల కాలువ దూకలేక ఆ కాలువలో పడి పంది చనిపోతుంది.
ఆ ఊరివారు చచ్చిన పందిని చూసి కాలువ నుంచి తీసి దానిని ముక్కలుగా కోసి దాని మాంసాన్ని వాటాలు చేసి అమ్ముతారు.
ఏవండి, నాకు పంది గుండెకాయ అంటే ఎంతో ఇష్టం. చిన్న గుండెకాయ ముక్క పెట్టండి.
హే, అవతలకి పో. ఏధవా నక్క మొక్క వేసుకొని గుండెకాయ కావాలట గుండెకాయ.
నక్క ఆ ఊరంతటికీ నిప్పు పెట్టేస్తుంది.
అయ్యో అయ్యో అయ్యో, ఊరు తగలడిపోతుంది, ఊరు తగలడిపోతుంది
అని అనుకుంటూ మాంసం అమ్మేవాడు మాంసం వదిలేసి ఊరిలోకి పరిగెడతాడు. నక్క పంది మాంసం వద్దకు వచ్చి ఆ మాంసంలో పంది గుండెకాయ ఉందేమో అని వెతుకుతుంది. కానీ అక్కడ గుండెకాయ కనపడదు. అలా నడుచుకుంటూ వెళుతుంది. ఇంతలో ఒక కమ్మరివాడు ఒక గొడ్డలిని ఎర్రగా కాల్చి పక్కన పెట్టి సుత్తి తేవడానికి వెళతాడు. ఇదంతా చూసిన నక్క అది పంది గుండెకాయ అనుకుని గుటుక్కున మింగేస్తుంది.
బాబోయ్ బాబోయ్, మంట మంట, నీళ్ళు నీళ్ళు
అంటూ చెరువు వద్దకు వస్తుంది. చెరువులో నీరంతా తాగేసి నీరు బయటకు రాకుండా నోటిలో ఆనపకాయ కుక్కేసుకుంటుంది. ఇంతలో గేదెలకు నీళ్లు తాగించడానికి కాపరులు గేదెలను ఆ చెరువు వద్దకు తీసుకువస్తారు. చెరువులో చుక్క నీరు లేకుండా చెరువంతా ఎండిపోయి ఉండడం చూసి ఆశ్చర్యపోతారు.
ఓయ్ పశువుల కాపర్లు, మీ గేదెలకు నీళ్లు కావాలంటే నాకు ఒక గేదెనివ్వండి, అప్పుడు నేను మీకు నీళ్ళిస్తాను.
అప్పుడు కాపరులు ఉన్న గేదెలలో తోక ఊడిపోయి నీరసంగా ఉన్న గేదెను నక్కకు ఇస్తారు. అప్పుడు నక్క తన నోటిలోని ఆనపకాయను తీసేస్తుంది. నక్క నోటి వెంట నీళ్లు పెద్ద ప్రవాహంలా వచ్చి చెరువు మొత్తం నిండిపోతుంది. నక్క ఆ తోక ఊడిపోయిన గేదెని తీసుకుని అక్కడి నుండి బయలుదేరుతుంది.
గిన్నెలండి గిన్నెలు, స్టీల్ గిన్నెలు, అల్యూమినియం గిన్నెలు.
ఓయ్ బాబూ, రాజుగారి గేదె ఇక్కడ పడిపోయింది. దీనిని తోలుకెళ్ళి రాజుగారికిస్తే నీకు మంచి బహుమతి ఇస్తారు.
గిన్నెలవాడు గేదె తోక పట్టుకుని లేపబోగా అది అంటించిన తోక కాబట్టి వెంటనే ఊడిపోతుంది.
అయ్య బాబోయ్, రాజుగారి గేదె తోక తెంపేశావు. ఈ విషయం రాజుగారికి తెలిస్తే నీకు మరణశిక్ష వేస్తారు. పారిపో.
ఆ గిన్నెలమ్ముకునే వ్యక్తి గిన్నెలను అక్కడే వదిలేసి భయంతో పారిపోతాడు. అలా ఆ టక్కరి నక్క బెల్లం వాడిని, బియ్యం వాడిని, పాలవాడిని, కట్టెల వాడిని, ఉప్పు వాడిని అందరినీ మోసం చేస్తుంది. ఆ వస్తువులన్నిటితో పరమాన్నం చేసుకుని తిని చెట్టు దగ్గర కూర్చుంటుంది. ఇంతలో ఒక పిల్లి ఆ గిన్నెలోకి దూరి పరమాన్నం తినబోతుంటే నక్క వచ్చి ఆ గిన్నె కింద మంట పెడుతుంది. ఆ పిల్లి మంటవేడి భరించలేక పారిపోతుంది.
లాలలలా లాలలలా.
ఇంతలో ఒక అవ్వ ఆ దారిని వెళుతూ ఉంటుంది.
లల్లలలలాలా లాలలాలలా. ఓయ్ ముసలి, మీ కొడుకు బాగా పాటలు పాడతాడంట, ఒకసారి నా దగ్గరకు పంపు. కడుపు నిండా తిన్నాను. నీ కొడుకు ఒక పాట పాడితే హాయిగా నిద్రపోతా.
కొద్దిసేపటికి అవ్వ కొడుకు రెండు కుక్కలను దుప్పటి వెనక ఉంచి తెస్తాడు.
ఆ వచ్చావా? ఒక పాట అందుకో.
నీ పాని అయిపోయింది. ఆ రెండు కుక్కలు నక్కను కరిచి చంపేస్తాయి. నీతి: ఒకరిని మోసం చేసే అలవాటు ఉన్నవారు వీరు కూడా మరొకరి చేతిలో మోసపోతారు.